Janagama జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవం సందర్భంగా మత్స్యకార్మిక సంఘం నాయకులు జెండా ఆవిష్కరించారు. అనంతరం సంఘం అధ్యక్షులు వెంకటయ్య మాట్లాడారు. మత్స్య కార్మికులకు గత బీఆర్ఎస్ ఉచిత చేప పిల్లలను, ద్విచక్ర వాహనాలను అందించి వారికి జీవనోపాధి కల్పించిందని, ప్రస్తుత ప్రభుత్వం అదేవిధంగా ఆదుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు దేవుని ప్రసాద్, కార్యదర్శి పూలబోయిన మహేందర్, డైరెక్టర్ పిట్టల కిష్టయ్య పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం కాబట్టి మత్స్యకారులం అందరం ఐకమత్యంగా ప్రతి సంవత్సరం కూడా మత్స్యకారులము జెండా ఎత్తడం జరుగుతుంది. అందరం ఈరోజు గవర్నమెంట్ కూడా మాకు సబ్సిడీ పిల్లలు కూడా ఉచిత సబ్సిడీ పిల్లలు కూడా ఇస్తున్నారు. చాలా సంతోషము. గవర్నమెంట్ ద్వారా కూడా మేము చాలా లబ్ధి పొందినాము. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మాకు వెహికల్స్ ఇచ్చిండు. ఈసారి కూడా రేవంత్ రెడ్డి కూడా మాకు వెహికల్స్ ఇవ్వాలని కోరుతున్నాము మత్స్యకారులం అందరం.